నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. రెజ్లింగ్ క్రీడలో ఉన్న కుటిల రాజకీయాలను జాతీయ స్థాయిలో ఎండగట్టిన వినేష్ ఫోగట్ తన చుట్టూ రాజకీయాలు కమ్మేసిన పట్టు వదలకుండా ప్యారిస్ ఒలింపిక్స్కి వెళ్ళి సిల్వర్ మెడల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత జస్ట్ వంద గ్రాముల బాడీ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల డిస్క్వాలిఫై అయ్యి మెడల్ కోల్పోయి యావత్ భారతదేశ ప్రజల అభిమానాన్ని పొందిన వినేష్ ఫోగట్ ఇప్పుడు అసలు సిసలు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు.
Thank you. Welcome.
Thank you so much sir. Thank you sir. September ఆరున కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆమె డైరెక్ట్ గా పొలిటికల్ దంగల్లోకి దిగారు. ప్రముఖ రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో సీనియర్ నేతల సమక్షంలో వాళ్ళిద్దరూ అధికారికంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే ఇంటికెళ్లి ఆయన్ని కలిశారు. ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల మీద చర్చించింది. ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలి అనే విషయాన్ని చర్చిస్తున్నప్పుడే వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా ఇద్దరు కూడా కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కలిశారు. ఆ ఫోటోను కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది. దీంతో వినేష్ ఫోగట్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయము అనే వార్తలు వచ్చాయి. ఇప్పుడు అవే నిజమయ్యాయి. పార్టీలో చేరిన కొన్ని గంటల్లోనే వినేష్ ఫోగట్ను జులానా నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రకటించింది. బజరంగ్ పూనియాను All India Kisan Congress working chairman గా అపాయింట్ చేసింది. వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికంటే ముందు వాళ్ళు అప్పటికే ఇండియన్ రైల్వేస్లో ఎంప్లాయీస్ వాళ్ళ ఉద్యోగాలకి రాజీనామా చేశారు. దేశానికి మెడల్ సాధించిన క్రీడాకారులకి గౌరవంగా భారత రైల్వే ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఇస్తుంది. అలా వినేష్ ఫోగట్ రైల్వేస్లో ఓఎస్డీగా, ఆఫీసర్ ఇన్ స్పెషల్ డ్యూటీగా వర్క్ చేస్తున్నారు. ఆ పోస్ట్కి ఆమె రిజైన్ చేశారు. ఆ విషయాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇలా వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా కాంగ్రెస్ పార్టీలో చేరడం మీద వీళ్లతో పాటు రెండు వేల ఇరవై మూడులో కేంద్రంతో నాటి రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడైన బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ తో ఫైట్ చేసిన సాక్షి మాలిక్ స్పందించారు. వీళ్ళు కాంగ్రెస్ లో చేరడం మీద ఆమె కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు.
तो ये उनका व्यक्तिगत फैसला है, पर्सनल चॉइस है उनकी, पार्टी में जाना चाहते हैं। मेरे पास भी ऑफर आए बड़े, लेकिन मुझे यूँ था कि मैं जिस चीज़ से जुड़ी हूँ, जो मैंने एक अच्छी शुरुआत की है, मैं उसको पूरा लास्ट तक लेकर जाऊँ। जब तक जो है फेडरेशन हमारी क्लीन नहीं हो जाती, बहन बेटियों का शोषण बंद नहीं हो जाता, तो मैं मेरी लड़ाई हम जो है जारी रहेगी। देखो, मैं तो नॉन पॉलिटिकल हूँ, मैं तो अपना रेलवे में जॉब करती हूँ, ना मैं किसी व्यक्तिगत पार्टी से जुड़ी हूँ। मैं मेरी सिर्फ लड़ाई एक ही आदमी से थी, वो बृजभूषण है।
బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ కూడా స్పందించారు. వినేష్ ఫోగట్ చీటర్ అని, చీట్ చేసి ఒలింపిక్స్ కి వెళ్ళినందుకే దేవుడు ఆమెని శపించాడు అని చెప్పి ఆయన అన్నారు. బీజేపీని బ్లేమ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ వీళ్లతో వెనకుండి ఈ మూమెంట్ ని నడిపింది, వీళ్ళు అప్పుడు ఢిల్లీలో ప్రొటెస్ట్ చేసినప్పుడు అని కూడా బ్రిజ్భూషణ్ విమర్శించారు.
कि बेटियों का गुनाहगार मैं नहीं हूं। बेटियों के सम्मान का कोई अगर गुनाहगार है तो बजरंग है, विनेश है, ये आंदोलनकारी है।
और जो स्क्रिप्ट लिखा भूपेंद्र हुड्डा ने, ये जिम्मेदार हैं, मैं जिम्मेदार नहीं हूँ।
వినేష్ ఫోగట్ కాంగ్రెస్లో చేరిన తర్వాత మాట్లాడారు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ మీద. వీళ్ళు కోర్టులో ఫైట్ చేస్తున్నారు, ఆ కేసు ఇప్పటికీ నడుస్తోంది. ఆ కేసు విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గేది లేదు, ఆ కేసులో తమ పోరాటం కొనసాగుతుంది అని చెప్పి వినేష్ ఫోగట్ స్పందించారు.
जो लड़ाई थी वो जारी है, खत्म नहीं हुई है। कोर्ट में हमारा केस चल रहा है, वो लड़ाई भी हम जीतेंगे, जिंदगी की जंग भी हम जीतेंगे।
రెజ్లింగ్లో తన తోటి క్రీడాకారులైన చెల్లెళ్లకు న్యాయం చేయడానికి తనతో పాటు ఇక మీద కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి వినేష్ చెప్పారు.
और मैं अपनी बहनों को बताना चाहती हूँ कि आपकी बहन आपके साथ में है, किसी भी मुसीबत में, किसी भी पल, किसी भी क्षण आप ऐसे मत समझना कोई भी आपके साथ में नहीं है। जब कोई नहीं खड़ा होगा तो मैं आपके साथ में जरूर खड़ी रहूंगी, कांग्रेस पार्टी आपके साथ में जरूर खड़ी रहेगी। ये हमने फील किया था और मैं वादे से कह सकती हूँ, दावे से कह सकती हूँ कि बिल्कुल आपके साथ भी खड़े रहेंगे।
అలాగే బజరంగ్ పూనియా కాంగ్రెస్లో చేరిన తర్వాత మాట్లాడుతూ, మేం న్యాయం కోసం పోరాడినప్పుడు ఒక్క బీజేపీ ఎంపీ కూడా మాకు మద్దతు ప్రకటించలేదు, అలాంటిది బీజేపీ IT cell ఇప్పుడు మేము పాలిటిక్స్ కోసమే అదంతా చేస్తున్నాము అని చెప్పి మా మీద దుష్ప్రచారం చేస్తోంది అని చెప్పి ఆయన విమర్శించారు.
जो आज बीजेपी की I T cell बोल रही है कि इनका मकसद तो सिर्फ राजनीति करना था। हमने तो बीजेपी के जो सांसद थी, जितनी भी महिला सांसद थी, उनके घर पे लेटर दिया था, वो फिर भी उन बच्चियों के साथ नहीं खड़े हो पाए। कांग्रेस पार्टी तो बिना आ, कुछ हमने इनको बताया, ये वहाँ पे हमारे साथ खड़े हुए।
మహిళా రెజ్లర్లను రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ లైంగికంగా వేధిస్తున్నాడు అని చెప్పి వాళ్ళ ఛాతీ మీద చేతులు వేయడము, రూమ్కి రమ్మని చెప్పడము, అసభ్యంగా తాకడము, అసభ్యంగా మాట్లాడడము ఇలాంటివి చేస్తున్నాడు అని చెప్పి అప్పటికే ఆయన పన్నెండేళ్ల పాటు ఒకే వ్యక్తి మొత్తం దేశంలో ఉండే రెజ్లింగ్ అంతా చెరబట్టి ఏకఛత్రాధిపత్యం సాగిస్తున్నాడు అప్పటికి. సో అతని మీద వీళ్ళు చాలా పెద్ద పోరాటం చేశారు. ఫలితంగా ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చే ధైర్యం చేయలేక వాళ్ళ కొడుక్కి ఎంపీ టికెట్ ఇచ్చి అక్కడి నుంచి గెలిపించింది సేమ్ యూపీలో బీజేపీ. సో ఆ తర్వాత ఆయన రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడిగా తప్పుకొని తన శిష్యుణ్ణి ఇప్పుడు రెజ్లింగ్ ఫెడరేషన్ అధ్యక్షుడిని చేస్తే సాక్షి మాలిక్ మొత్తం రెజ్లింగ్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించి వచ్చేశారు. ఆ స్థాయిలో రెండు వేల ఇరవై మూడులో రెజ్లర్లు పోరాడారు. దాని మీద నేను వరుస వీడియోలు చేశాను, పాత వీడియోలు ఉన్నాయి, అప్పుడు సమస్య గురించి ఎవరైనా తెలుసుకోవాలి అంటే అవి చూడొచ్చు. ఆ పోరాటం తర్వాత వినేష్ ఫోగట్ ఎలాగైనా సరే ఒలింపిక్ మెడల్ గెలవాలి అని చెప్పి పట్టుదలగా ప్రయత్నించారు. ఒలింపిక్ కమిటీ ఆమెను వంద గ్రాములు ఎక్కువ బరువు ఉన్న కారణంగా డిస్క్వాలిఫై చేశాక రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించారు. తీవ్ర ఆవేదనతో, దుఃఖంతో ఇండియాకు వచ్చిన వినేష్ ఫోగట్ ఆగస్టు ముప్పై ఒకటిన ఫస్ట్ టైం ప్రజల్లోకి వచ్చారు. అది కూడా హర్యానా సింబు బార్డర్ దగ్గర రైతులు చేస్తున్న ఆందోళన మొదలై రెండు వందల రోజులు పూర్తయిన సందర్భంగా వాళ్లకు మద్దతు ప్రకటించడానికి వినేష్ అక్కడికి వచ్చారు. అప్పుడు ఆమెని రైతులు సత్కరించారు. అప్పుడు ఆమె మాట్లాడింది ఏంటంటే, నేను ఒక రైతు కుటుంబంలో జన్మించినందుకు గర్వపడుతున్నాను. ప్రభుత్వం డిమాండ్ల పరిష్కారానికి హామీ ఇచ్చేదాకా మీరంతా కూడా ఇక్కడే పోరాడాలి అని చెప్పి నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. రైతులు చాలా కాలంగా నిరసన తెలుపుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఆందోళనకరము. నా ప్రధాన లక్ష్యం హక్కుల కోసం పోరాడుతున్న రైతులకు మద్దతుగా నిలవడమే అని చెప్పి అప్పుడు ఆమె ప్రకటించారు.
आज दो सौ दिन पूरे हो गए आपके इस आंदोलन को, और मैं परमात्मा से बस यही दुआ करूंगी कि आप जो अपने हकों के लिए आए हैं, अपने इंसाफ के लिए आए हैं, वो आपको मिले और वो लेके ही जाना है, उससे बिना अपना हौसला नहीं तोड़ना है। आपकी बेटियां आपके साथ में खड़ी हैं।
తన ఈ స్పీచ్ ద్వారా పొలిటికల్ ఎంట్రీ మీద ఇండైరెక్ట్గా అప్పుడే వినేష్ ఫోగట్ సిగ్నల్ ఇచ్చేశారు. హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్కు సరిగ్గా ఒక నెల రోజుల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరి డైరెక్ట్గా ఎన్నికల దంగల్లోకి దిగబోతున్నారు. ఇక్కడ బజరంగ్ పూనియా కానీ వినేష్ ఫోగట్ కానీ కాంగ్రెస్ పార్టీలో చేరారేంటి లేదా కాంగ్రెస్ పార్టీలో మాత్రమే చేరారేంటి అనే ఆశ్చర్యం ఎక్కడా వ్యక్తం కావట్లేదు. ఎందుకంటే ప్యారిస్ ఒలింపిక్స్లో ఆమె అనర్హురాలుగా ఆమె మీద వేటు పడినప్పుడే కాంగ్రెస్ పార్టీ వినేష్ ఫోగట్ని రాజ్యసభకు పంపాలి అని యోచిస్తోంది అనే వార్తలు కూడా వచ్చాయి. వాటి కొనసాగింపుగానే ఆమె ఒలింపిక్స్ నుంచి వచ్చినప్పుడు, తిరిగి ఇండియాకు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లోనే కాంగ్రెస్ ఎంపీ దీపేందర్ హుడా ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. ఇండియన్ రెజ్లింగ్ ఫెడరేషన్ మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ మీద వినేష్ ఫోగట్ ఇతర రెజ్లర్లు చేసిన భీకర పోరాటాన్ని ఢిల్లీలో పోలీసులు అణచివేసినప్పుడు, కేంద్ర ప్రభుత్వం అణచివేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రియాంక గాంధీ డైరెక్ట్ గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళకు మద్దతు ప్రకటించారు. ఇలా అనేక దశల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ట్రావెల్ చేసింది, వీళ్ళు కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ చేశారు. అంటే పోరాటంలో మద్దతు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరికి అంత ఆశ్చర్యం లేదు, సో ఈమె కాంగ్రెస్ లో చేరింది ఏంటి అని. అయితే వినేష్ ఫోగట్ కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఎవరికి నష్టము అనేది చూస్తే ఖచ్చితంగా హర్యానాలో బీజేపీకి తీవ్ర నష్టము అని చెప్పొచ్చు. ఎందుకంటే సిల్వర్ మెడల్ గెలిచిన తర్వాత వినేష్ ఫోగట్ జస్ట్ వంద గ్రాముల అధిక బరువు వల్ల ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై అవడము అనేది ఆమె సొంత రాష్ట్రం హర్యానాలో పెద్ద సెంటిమెంట్ రాజేసింది. ఆమెకు మెడల్ రాకపోవడం వెనుక కుట్రకోణం ఉంది అనే అనుమానాలు ప్రజల్లో చాలా బలంగా ఉన్నాయి. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్లో కూడా ఆమెకి న్యాయం దక్కలేదు మెడల్ విషయంలో. దీంతో చాలా పెద్ద కుట్ర జరిగింది వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫై అవడానికి, ఆమెకు మెడల్ రాకపోవడానికి అనేది మిగతా దేశమంతా ఎంత చర్చ జరిగిందో హర్యానాలో అంతకు అనేక రెట్లు ఎక్కువ చర్చ జరుగుంటుంది. ఎందుకంటే అక్కడ రెజ్లర్లు కూడా చాలా ఎక్కువ, స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ, అక్కడ స్పోర్ట్స్ పర్సనాలిటీస్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి రెండు వేల ఇరవై మూడులో ఆమె కేంద్ర ప్రభుత్వం తీరుకు వ్యతిరేకంగా చేసిన పోరాటం వల్లే ఆమెకు మెడల్ దక్కకుండా కుట్ర చేశారు అనే వాదనలైతే ఎప్పటి నుంచో బలంగా ఉన్నాయి కదా. కాబట్టి వినేష్ ఫోగట్ చేరిక అనేది హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు కలిసొచ్చే అవకాశమే ఉంటుంది. తొంభై అసెంబ్లీ స్థానాలున్న హర్యానాలో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నలభై సీట్లు అక్కడ గెలిచింది. అతిపెద్ద పార్టీగా ఇప్పుడు అధికార పార్టీ హర్యానాలో బీజేపీ. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ముప్పై సీట్లు వచ్చాయి. జననాయక్ జనతా పార్టీ జేజేపీకి పది సీట్లు, అలాగే ఇండియన్ నేషనల్ లోక్దళ్కి ఆరు సీట్లు, ఇతరులకు నాలుగు సీట్లు అక్కడ వచ్చాయి. రీసెంట్ పార్లమెంట్ ఎలక్షన్స్ లో పది ఎంపీ సీట్లుంటే కాంగ్రెస్ ఐదు, బీజేపీ ఐదు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం పదికి పది ఎంపీ స్థానాలు బీజేపీనే గెలిచింది. అలాంటిది కాంగ్రెస్ సగం స్థానాలకు బీజేపీని పరిమితం చేయడము హర్యానా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి తగిలిన చాలా పెద్ద దెబ్బ. దీంతో అసెంబ్లీ ఎలక్షన్స్లో పట్టు నిలుపుకోవాలి అని చెప్పి బీజేపీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తీరాలి అని చెప్పి కాంగ్రెస్ భావిస్తున్నాయి. ఇద్దరికి రెండు ప్రధాన పార్టీలకి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎలక్షన్స్ హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్. అలాగే ఇక్కడ బీజేపీకి ప్రతికూల పరిస్థితులు ఎందుకున్నాయి అంటే మూడు వ్యవసాయ చట్టాలకి వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేసినప్పుడు, ప్రధానంగా హర్యానా, యూపీ, పంజాబ్ రైతులే కదా మొత్తం రైతుల ఆందోళనని ఎక్కువగా నడిపింది. వాళ్ళు ఆందోళన చేసినప్పుడు ప్రభుత్వం వెనక్కి తగ్గింది, విత్డ్రా చేసుకుంది. అప్పుడు ఇచ్చిన హామీల్ని ఇంతవరకు నెరవేర్చలేదు నెరవేర్చలేదు అని చెప్పి లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎలక్షన్స్కి కొద్ది రోజుల ముందు వీళ్ళు మళ్ళీ ఢిల్లీకి రైతులు ఆందోళనగా బయలుదేరారు. అప్పుడు సింభు బార్డర్ దగ్గర కాల్పులు జరిగాయి, గాల్లోకి కాల్పులు జరిపారు, చాలా మంది గాయపడ్డారు. సో ఆ ఆందోళన అనేది ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. రెండు వందల రోజులైంది. అందుకే వినేష్ ఫోగట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మద్దతు ప్రకటించింది. కాబట్టి రైతులు కూడా బీజేపీకి వ్యతిరేకంగా అక్కడ పనిచేస్తున్నారు. అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ హర్యానాలో ఆమ్ ఆద్మీతో కలిసి పోటీ చేయబోతోంది. రెండు పార్టీల మధ్య సీట్ల పంపకాల మీద చర్చలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఇలాంటప్పుడు వినేష్ ఫోగట్ చేరడం అనేది కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే అంశము, యువ ఓటర్లని కాంగ్రెస్ వైపు ఆకర్షించే ఒక కీలక అంశం అవుతుంది ఇక్కడ. అలాగే వినేష్ ఫోగట్ కాంగ్రెస్లో చేరడము ఆమె కుటుంబంలో రాజకీయ చిచ్చు పెట్టబోతోంది. అదేలాగంటే దంగల్ రియల్ హీరో తెలుసు కదా, మహావీర్ ఫోగట్. ఆయన రెజ్లింగ్ వారసులు ఆరుగురు పొగట్ సిస్టర్స్. వాళ్ళలో గీతా పొగట్టు, బబితా పొగట్టు, రీతు పొగట్టు, సంగీత పొగట్టు, ప్రియాంక పొగట్ అండ్ వినేష్ ఫోగట్. ఈ వినేష్ పొగట్టు ఆమె అక్క ప్రియాంక పొగట్టు, వీళ్ళిద్దరూ కూడా మహావీర్ తమ్ముడు కూతుర్లు. దాని గురించి మళ్ళీ డీటెయిల్డ్గా చెప్తాను. వినేష్ తండ్రి రాజ్పాల్ పొగట్ ఆమె చిన్నప్పుడే చనిపోయినప్పుడు తన నలుగురు కుమార్తెలతో పాటే తమ్ముడు కూతుర్లైన వినేష్, ప్రియాంకలను కూడా రెజ్లర్లుగా మహావీర్ పొగట్ తీర్చిదిద్దారు. సో వినేష్తో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరిన రెజ్లరు, టోక్యో ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ విన్నరు అయిన ఈ బజరంగ్ పూనియా, ఆయన భార్య ఉన్నారు కదా సంగీత పొగట్టు, మహావీర్ పొగట్ కుమార్తె. అంటే వినేష్ పొగట్కు బజరంగ్ పూనియా వరుసకు బావవుతారు. అలాగే మహావీర్ పొగట్ సెకండ్ డాటర్, రెండో కూతురు బబితా పొగట్, ఆమె బీజేపీ లీడర్, మాజీ రెజ్లరు, బీజేపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరారు. దాద్రి స్థానం నుంచి ఆమె పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు అదే దాద్రి నుంచి బబితా పొగట్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ అదే జరిగితే పొగట్ కుటుంబంలో కూడా పొలిటికల్ దంగల్ మొదలైనట్లే అనుకోవాలి. అలాగే ఇందాక చెప్తానన్నా కదా, వినేష్ ఫోగట్ వ్యక్తిగత జీవితం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, ముఖ్యంగా యువత ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి నేను అనుకుంటున్నా. వినేష్ ఫోగట్ జీవితాన్ని చూస్తే దంగల్ టూ సినిమా తీసేంత పోరాటము అడుగడుగునా మనకు కనిపిస్తుంది. Nineteen ninety four August twenty ఫిఫ్త్న Vinesh Phogat పుట్టారు. ఆమెకు తొమ్మిదేళ్ల వయసున్నప్పుడు తండ్రి రాజ్పాల్ చనిపోయారు. ఆయన ఒక ఆర్టీసీ డ్రైవరు. సో వాళ్ళ ఇంటి ముందే మానసిక స్థితి సరిగా లేని ఒక సొంత బంధువే ఆయన మీద కాల్పులు జరిపినప్పుడు ఆయన చనిపోయారు. చిన్నప్పుడే వినేష్ హృదయానికైన అతిపెద్ద గాయము తండ్రి హత్య లేదా తండ్రి మరణం అని చెప్పొచ్చు.
అప్పటి నుంచి వినేష్ను ఆమె అక్క ప్రియాంకను తల్లి ప్రేమలత పెంచి పెద్ద చేశారు. ఆమె పుట్టిన ఈ చర్కీ దాద్రి ఏరియాలో అమ్మాయి అంటే ముసుగేసుకోవాలి, ఇంట్లో కూర్చోవాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఈ టైపు పితృస్వామ్యం రాజ్యమేలే ఏరియా అది. కానీ పెదనాన్న మహావీర్ పొగట్ తన నలుగురు కూతుర్లతో పాటే తమ్ముడు పిల్లల్ని కూడా రెజ్లర్లుగా తీర్చిదిద్దాడు. రోహ్తాక్ మహర్షి దయానంద్ యూనివర్సిటీలో వినేష్ డిగ్రీ చేశారు. క్యాన్సర్తో పోరాడుతూనే నా తల్లి నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది అని చెప్పి, నేను కింద ఆర్టీసీ బస్సులో వెళ్తుంటే నా బిడ్డ పైన విమానంలో తిరగాలి అని నా తండ్రి కలలు కన్నాడు అని చెప్పి, తన తల్లిదండ్రుల కలలే తను ముందుకు నడిపాయి అని చెప్పి వినేష్ ఫోగట్ తను డిస్క్వాలిఫై అయిన తర్వాత ఇండియాకు తిరిగి వచ్చిన రోజు ఎక్స్లో పోస్ట్ చేశారు. రెజ్లింగ్ కెరియర్ పరంగా వినేష్ ఫోగట్ ఓటమి ఎరుగని యోధురాలు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫస్ట్ టైం కామన్వెల్త్లో ఆమె గోల్డ్ గెలిచారు. టూ థౌజండ్ సిక్స్టీన్ రియో ఒలింపిక్స్లో పాల్గొన్నప్పుడు ఆమె మోకాలికి తీవ్ర గాయమై ఆమెని స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్లారు. ఆ గాయం నుంచి ఆమె తిరిగి కోలుకుంటారా, ఇంకా ఆమె కెరియర్ క్లోజ్ అయిపోయింది అనుకునే టైంలో అట్లాంటి సందేహాలకు చెక్ పెడుతూ ఒక ఫీనిక్స్ పక్షిలాగా ఆమె పైకి లేచింది. కామన్వెల్త్లో two thousand sixteen, seventeen, eighteen ఇలా మూడు సార్లు హ్యాట్రిక్ విజయాలతో వినేష్ చరిత్ర సృష్టించారు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఆమె మెదడుకు గాయమైంది, అయినా సరే కోలుకొని టూ థౌజండ్ ఎయిటీన్ ఏషియన్ క్రీడల్లో దేశానికి ఫస్ట్ గోల్డ్ మెడల్ తీసుకొని వచ్చి ఆమె హిస్టరీ క్రియేట్ చేశారు. అదే ఇయర్ తోటి రెజ్లర్ సోమ్వీర్ రాఠీని ఆమె లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ ఏషియన్ గేమ్స్లో మళ్ళీ గోల్డ్ మెడల్ గెలిచారు. ఆమెకు రెండు సార్లు కోవిడ్ అటాక్ అయింది. దీంతో ప్రోటీన్ జీర్ణమయ్యేది కాదంట. రెజ్లర్ అంటేనే వాళ్ళకు బాగా కండలు ఉండాలి కదా, కండలు తిరిగిన శరీరం చాలా ముఖ్యము. సో కండరాల పుష్టికి ప్రోటీన్ చాలా అవసరము. అలాంటి కండిషన్ నుంచి తనను తాను బయటపడేసుకోవడానికి మానసికంగా శారీరకంగా యుద్ధం చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో మోచేతి గాయమైంది మళ్ళీ. ఆ తర్వాత ఒకవైపు ఒలింపిక్స్ కోసం ప్రిపేర్ అవుతూనే రెండు వేల ఇరవై మూడులో బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ మీద చాలా పెద్ద పోరాటం చేశారు, అది అందరికీ తెలుసు. ఇలా ఒకవైపు తన కెరియర్ అంతా కూడా కప్పులు, ఇంకోవైపు గాయాలు, ఇంకోవైపు పోరాటాలు, ఇలానే సాగింది. ఈ పోస్ట్ ఒకసారి చూడండి. మోచేతికి సర్జరీ పూర్తయింది, నేను ఎన్నిసార్లు కింద పడ్డా తిరిగి లేస్తాను. వినేష్ ఫోగట్ క్యారెక్టర్ ఇది. ఆమె ఒక కెరటన్ లాగా ఎన్నిసార్లు పడ్డా మళ్ళీ అంతే ఉత్సాహంతో లేస్తూనే ఆమె స్పోర్ట్స్ కెరియర్ అంతా కొనసాగించారు. ఇప్పుడు పాలిటిక్స్లోకి వచ్చిన వినేష్ ఫోగట్ గెలుస్తారా ఓడుతారా, ఈ పొలిటికల్ కెరియర్ ఎలా ఉంటుంది అనే చెప్పడం కంటే కూడా ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా చివరి దాకా పోరాడే తత్వము వినేష్ ఫోగట్ సొంతమని మాత్రం చెప్పాలి. ఆ క్వాలిటీని రాజకీయాలకు అతీతంగా మనం వినేష్ నుంచి నేర్చుకోవాలి. మన దేశంలో క్రీడల చుట్టూ పాలిటిక్స్ చాలా ఎక్కువ. క్రీడలతో ఏ సంబంధము లేని వ్యక్తులు క్రీడల్ని శాసిస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో వినేష్ ఫోగట్ కానీ బజరంగ్ పూనియా కానీ పాలిటిక్స్లోకి రావడం అనేది ఒక మంచి పరిణామంగానే నేను చూస్తున్నాను. ఇలాంటి వాళ్ళు నిజంగా క్రీడాశాఖ మంత్రులైతే క్రీడల్లో మన దేశ క్రీడల్ని అభివృద్ధి చేయడంలో ఒక కీ రోల్ పోషించే వ్యక్తులుగా వీళ్ళు మారితే ఖచ్చితంగా క్రీడలకి ద్రోహం అయితే చేయరు, క్రీడాకారులకి అన్యాయం అయితే చేయని వ్యక్తులుగా అయితే ఉంటారు. అలా ఉండాలి అని చెప్పి మనము కోరుకుందాము. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.